ఫుల్ హెల్త్ అయితే తేడా కొట్టేసింది. గణేష్
చొక్కలు చొక్కలు కనిపిస్తున్నాయి.
అసలు మా ఫేసెస్ ఎవరైనా చూస్తారా, మేము మాట్లాడేది వింటారా, వెళ్ళలేరు మీరు, చాలా కష్టమైపోతుంది, అస్సలు నడవలేరు. ఈ ట్రిప్లో మాకు ఈయన ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఈ ట్రిప్కి రావాల్సిన అవసరమే లేదు, అసలు రాడు కూడా.
Starting torture starting.
మన
ఆ దేవుడి మీదే భారం వేసి ముందుకైతే వెళ్తున్నాం.
అబ్బా మా వల్ల కాదు అని చేతులెత్తేసి పహల్గాం దేవతలు నడిచే దారి, అలాగే బాల్తాల్ రాక్షసులు నడిచే దారి.
ఓపిక అయితే అస్సలు లేదు.
నో గుర్రం, నో హెలికాప్టర్, నో డోలీ, నో పిట్టు, నో
ఊపిరాడట్లా.
అలాగే బ్రీతింగ్ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు.
క్యా హై భయ్యా యే?
ఆ నిషు ఆంటీకి సాంగ్ వినిపించడమే ఆలస్యం, డాన్స్ చేయడం అయితే స్టార్ట్
ఫ్రైడ్ రైస్, జ్యూసులు, pizza, burger, sandwich,
Pizza, mango shake, badam shake, nimbu pani, sandwich, momos.
pineapple juice, mango juice.
Good morning from Seshnag.
చలి అయితే భయంకరంగా ఉంది నైట్.
నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇక్కడికి వచ్చేసాము. ఫుల్ హెల్త్ అయితే తేడా కొట్టేసింది. గణేష్కి అయితే మొత్తం ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయిపోయి హెడేక్ వచ్చేసింది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, నిదానంగా రావాలి. నైట్ అయితే ఈ టైప్ టెంట్స్ లో స్టే ఇచ్చారు. నా వెనక ఉంది కదా ఆ టైప్, మొత్తం నేల మీదే. టూ టైప్స్ ఆఫ్ స్టేస్ అయితే ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ ఒకటి, సెవెన్ ఫిఫ్టీ ఒకటి, సిక్స్ ఫిఫ్టీ ఒకటి. బెడ్లు అయితే సిక్స్ ఫిఫ్టీ. ఆ టైప్ అయితే లేవు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నిన్నైతే ట్వెల్వ్ కిలోమీటర్స్ నడిచాము. ఈరోజు మొత్తం ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నడవాలి. ఆ దేవుడి మీదే భారం వేసి ముందుకైతే వెళ్తున్నాం. చూడాలి ఏం జరుగుతుందో ఈరోజు,
నువ్వు చెయ్యగలవు అమ్మా, నువ్వు చేయగలవు.
చూద్దాం ఏం జరుగుతుందో. వాతావరణం అయితే ఇలా ఉంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది ఇప్పుడు. ఆ వెనక దూరంగా కనిపిస్తున్న పెట్లన్నీ వాష్రూమ్స్.
నేను ఇందాక చెప్పింది లాస్ట్ ఇయర్ ప్రైజెస్, ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నవి ఈ ఇయర్ అకామిడేషన్ ప్రైజెస్. ఈ రోజు డే టూ ఆఫ్ ట్రెక్కింగ్, అలాగే అమర్నాథ్ యాత్ర స్టార్ట్ చేసి ఈ రోజుకి ఫోర్త్ డే. మా ఫస్ట్ డే ఆఫ్ ట్రెక్కింగ్ లో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. హెల్త్ చాలా తేడా కొట్టేసింది, ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయిపోయాయి. ఆ తర్వాత అక్కడ ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ తెచ్చుకున్నాక కొంచెం హెల్త్ సెట్ అయింది. ఈ రోజు అసలు వెళ్ళగలుగుతామో లేదో అని భయపడుతూ పడుకుండిపోయా. మా శివయ్య మీదే భారం వేసి మార్నింగ్ కల్లా బాడీ అయితే సెట్ అయిపోయి ఇంకా నార్మల్ గా వాకింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోవడం స్టార్ట్ చేసాము. మీకు ముందే క్లారిటీ ఇచ్చేస్తున్నాను, మేము ఈ ట్రిప్ కి వెళ్ళింది లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో. అప్పుడే వీడియోస్ అయితే షూట్ చేసాం, యూట్యూబ్ లో పెడదాము అని, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పెట్టలేదు. నిజం చెప్పాలంటే నాకు అప్పుడు అంత కాన్ఫిడెన్స్ లేదు. అసలు మా ఫేసెస్ ఎవరైనా చూస్తారా, మేము మాట్లాడేది వింటారా, అసలు మా వీడియోస్ ఎవరికైనా నచ్చుతాయా అనే డైలమాలోనే ఇంకా పెట్టకుండా ఆపేశాను.
కానీ నేనైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తున్నాను, చాలా మంది రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. అండ్ కొంతమంది ఇంట్లోనే కూర్చొని అలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అని చెప్పారు. అలా వెళ్ళడం వల్ల మేము లాస్ట్ టైం కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. సో that ఈ ఇన్ఫర్మేషన్ మీలో ఒక్కరికైనా హెల్ప్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఇంకా ఇయర్ అయితే ఆ వీడియోస్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే అమర్నాథ్ మీద త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియోస్ అయితే చూసాక ఈ వీడియోనైతే కంటిన్యూ చేయండి, ఒక క్లారిటీ అయితే ఉంటుంది.
ఎర్లీ మార్నింగ్ మా తిండి తిప్పలు.
శేష్నాగ్కి వచ్చేసరికి చలి అయితే ఎక్కువైపోయింది. దాంతో మేమైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లేచాం. ఆ రోజు వర్షం పడుండటంతో మమ్మల్ని అయితే కాసేపు ఆపేశారు. ఆ తర్వాత బయటకైతే వచ్చాం. టూ క్యూ లైన్స్ అయితే ఫామ్ అయి ఉన్నాయి, జెంట్స్ కి లేడీస్ కి సపరేట్ గా. అక్కడైతే చెకింగ్ చేసేసి ఇంకా ముందుకైతే పంపించేశారు. ముందుకి వచ్చామో లేదో స్టార్ట్ చేశారు, గోడా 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 గోడా, వెళ్ళలేరు మీరు, చాలా కష్టమైపోతుంది, అస్సలు నడవలేరు, ఖచ్చితంగా గుర్రం ఉండాల్సిందే అని చెప్పి టార్చర్ పెట్టేస్తున్నారు బీభత్సంగా.
Starting torture starting.
మన ట్రెక్కింగ్ లోనే అత్యంత కష్టమైన పార్ట్ గణేష్ టాప్ రీచ్ అవడం. ఈ గణేష్ టాప్ శేష్నాగ్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. కానీ ఈ త్రీ కిలోమీటర్స్ కవర్ చేయడానికి మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయితే రీచ్ అయ్యాం. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత టైం పట్టిందో just three kilometres distance cover చేయడానికి. ముందు రోజు ట్రెక్కింగ్ తో పోలిస్తే ఈ రోజు ట్రెక్కింగ్ చాలా కష్టం అయినా మేము ఈజీగా వెళ్ళిపోయాం. అలా ఎందుకంటే మేము ముందు రోజు ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోదాం, త్వరగా రీచ్ అయిపోదాం అనేదో కాంపిటీషన్ లో ఉన్నట్టు ఫీల్ అయ్యి మా హెల్త్ మీదకైతే తెచ్చుకున్నాం. కానీ ఈ రోజు అయితే వీలైనంత నిదానంగా వెళ్దాం, ఈ నేచర్ ని ఎంజాయ్ చేసుకుంటూ ఎంత లేట్ అయినా పర్లేదు అని అయితే ఫిక్స్ అయ్యాం. అలా మేము చాలా రిలాక్స్డ్ గా మేమిద్దరమే ఒక ప్రపంచం లాగా చుట్టూరు ఎవరిని పట్టించుకోకుండా మాకు నచ్చిన చోట్లంతా ఆగి ఫొటోస్ తీసుకుంటూ ఈ నేచర్ తో కనెక్ట్ అయ్యాం. దానివల్ల ఇంత కష్టమైన ట్రెక్ కూడా మాకు చాలా ఈజీగా అనిపించింది. And that was the best day of our life. And నేను మీకు చెప్పేది కూడా అదే, మీరు ఈ ట్రెక్కింగ్ లో నేచర్ తో కనెక్ట్ అవ్వండి. అంత కష్టమైన ట్రెక్కింగ్ కూడా మీకు చాలా ఈజీగా అనిపిస్తూ మీరైతే ఎంజాయ్ చేస్తారు. నిజంగా ఈ ట్రిప్ లో మాకు ఈయన ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఆయనకున్న డిజేబిలిటీస్ అన్ని పక్కన పెట్టి ఆ శివయ్య మీద ప్రేమతో ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు గుర్రం ఎక్కకుండా, అది కూడా పహల్గామ్ రూట్ లో. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, అంత దూరం ఏం నడుస్తాంలే అని చెప్పేసి బాల్తాల్ రూట్ లో వెళ్లారు. ఇంకా చాలా మంది యంగ్ పీపుల్ అయితే అబ్బా మా వల్ల కాదు అని చేతులెత్తేసి గుర్రాలెక్కి వెళ్ళడం చాలా మందినే చూసాం. ఆయన ఒక్కడే కాదు, అలా చాలా మందిని అయితే మేము ఈ ట్రిప్ లో చూసాము. నిజంగా వాళ్ళని చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. హ్యాట్స్ ఆఫ్ అసలు వాళ్ళందరికీ.
ఇక్కడ నుంచి పైకి చూస్తుంటే వామ్మో ఇంకా ఇంత దూరం ఉందా అనిపిస్తుంది.
చుక్కలు కనిపిస్తున్నాయి.
ఇటు నుంచి కింద చూస్తుంటే అమ్మో అప్పుడే వచ్చేసామా, ఇంత దూరం వచ్చామా అనిపిస్తుంది. మా వెనక చూసారా,
జై బోలే.
నా మాటలు విన్నాక మీకు అనిపించవచ్చు, ఎందుకు ఈ అమ్మాయి పహల్గామ్ రూట్ని అంత హైలైట్ చేసి చెప్తుంది, ఏ రూట్ అయితే ఏంటి దర్శనం చేసుకోవడం కదా ఇంపార్టెంట్ అని. నిజమే, దర్శనం చేసుకోవడం ఇంపార్టెంటే, కానీ ఎవరికైతే ఈ ట్రిప్ వెనుకున్న అంతరార్థం తెలుసో వాళ్ళు ఖచ్చితంగా పహల్గామ్ రూట్లోనే వెళ్ళాలి అని అయితే ట్రై చేస్తారు. ఒకవేళ తెలియకపోతే వినండి, క్లుప్తంగా చెప్తాను. శివుడు ఈ ప్రదేశానికి రావడానికంటే ముందు పహల్గామ్లో తన నందిని, చందన్వారిలో తన చంద్రుడైన ఆభరణాన్ని, శేష్నాగ్లో తన నాగుపాముని, గణేష్ టాప్లో వినాయకుడిని అలా అందరినీ వదిలేసుకుంటూ వెళ్ళాడు. దాని అర్థం ఏంటి అసలు? ఒక మనిషి ఎప్పుడైతే తన జీవితంలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్నీ వదిలేస్తాడో అప్పుడు ఆ క్షణం తనకి మోక్షం లభిస్తుంది అని ఈ యాత్ర యొక్క అంతరార్థం. నిజంగా తన జీవితంలో ఒక మనిషి అలాంటి వైరాగ్యాన్ని పొందితే తను ఈ ట్రిప్ కి రావాల్సిన అవసరమే లేదు, అసలు రాడు కూడా. మనలాంటి ఒక సామాన్యుడు కనీసం పహల్గామ్ రూట్ లో అయినా ట్రెక్కింగ్ చేయడం వల్ల జీవితం మనకి కొన్ని నేర్పిస్తుంది. ఆ అమర్నాథుడిని దర్శనం చేసుకోవడం వల్ల అసలు మోక్షం వస్తుందో లేదో అనే విషయాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే, మేము ఈ ట్రిప్ కి వెళ్ళినప్పుడు మాతో కొంతమంది ఇలా చెప్పారు, పహల్గామ్ దేవతలు నడిచే దారి, అలాగే బాల్తాల్ రాక్షసులు నడిచే దారి అని. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఈ పహల్గామ్ రూట్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ శివపార్వతులు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళ పాదస్పర్శతో పులకించిపోయినట్టు నిజంగా దేవుడే ఏదైనా మార్గంలో నడుచుకుంటూ వెళ్తే దానికి ఈ ప్రకృతి నిదర్శనంగా మారింది అంటే అది ఈ ప్రదేశం అనే చెప్పాలి. నేనది మాటల్లో వర్ణించలేను. మీరు మీ కల్లారా చూసి నిర్ధారించుకోవాలంటే ఖచ్చితంగా ఒకసారి పహల్గామ్ రూట్ లో ట్రెక్కింగ్ చేయాల్సిందే.
నుంచి కష్టపడి వావర్ టాప్ దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా గణేష్ టాప్కి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ అయితే ఉంది. పంచతరణి దగ్గరికి almost eleven to twelve kilometres ఉంది. ఓపిక అయితే అస్సలు లేదు. ఇంకని ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చొక్కలు చొక్కలు కనిపిస్తున్నాయి.
ఎలా ఉన్నాయి చొక్కల? చుక్కలు చుక్కలుగా ఉన్నాయా?
చలి పుడుతుందమ్మా.
ఇప్పుడు వెళ్ళబోయేది గణేష్ టాప్.
నా టాప్కే.
నీ టాపే. వినాయకుడిని అక్కడ వదిలేసి వెళ్తారు. వినాయకుడు అగ్రస్థానం అంటే ఏందో అనుకున్నా, ఇప్పుడు అర్థం అవుతుంది. మొత్తం కల్లా కష్టమైంది ఈ గణేష్ టాప్, చాలా కష్టంగా ఉంది, ఊపిరాడట్లా. ఫోన్లో బ్యాటరీ ఊరికే అయిపోతా ఉంది.
ఈ ట్రిప్లో మాలాగే బ్రీతింగ్ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. అందులో వీళ్ళొకరు. ముందు ఈ సిచ్యువేషన్ చూసి చాలా బాధగా అనిపించిన తర్వాత కొంచెం సంతోషంగా అనిపించింది. అలా ఎందుకు అంటున్నానంటే, ఒక మనిషి ఇబ్బంది పడుతుంటే మాకెందుకులే అని వదిలేసి వెళ్ళిపోకుండా అక్కడే ఆగి ఆ మనిషికి సెట్ అయ్యేంత వరకు ఉండి సహాయం చేసి వెళ్ళారు చాలా మంది. మా వంతు సాయంగా మాకు ముందు రోజు డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ అయితే తనకి ఇచ్చాము. అది తనకి చాలా బాగా హెల్ప్ అయింది.
అలా సాగుతూ ఉంది మా సెకండ్ డే ఆఫ్ ట్రెక్కింగ్ అయితే. ఫైనల్లీ గణేష్ టాప్ దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ ఇంకా లంచ్ చేసుకొని ఇంకా తర్వాత మా ట్రెక్కింగ్ అయితే కొనసాగించాలి. నేను ముందు వీడియోలో లాగా మా కష్టాలు అయితే మీతో చెప్పట్లేదు, ఎందుకంటే మేము ఈ ట్రెక్కింగ్ ని ఇష్టపడడం స్టార్ట్ చేసాం, నేచర్తో కనెక్ట్ అయ్యాం కాబట్టి మాకు ఇది అసలు కష్టంగా అనిపించట్లేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ముందు ఈ వీడియోలో రాబోతున్న సీన్స్ చూసారంటే మీరే అంటారు లైఫ్ లో ఒక్కసారైనా పహల్గామ్ రూట్ లో ట్రెక్కింగ్ చేయాల్సిందే అని, అంత బాగుంటది ఈ ట్రెక్కింగ్ అయితే. మంచు చూడగానే పెద్దవాళ్ళందరూ కూడా చిన్నపిల్లల్లా మారిపోయి ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. మళ్ళీ చెప్తున్నాను, మేము వెళ్ళింది లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఎంత స్నో ఉందో లేదో నాకైతే తెలీదు. నాకు నుంచి గణేష్ టాప్ మధ్యలో ట్రెక్కింగే చాలా కష్టంగా ఉంటది. మాకు ఆ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ కవర్ చేయడానికి ఈజీగా five to six hours of time పట్టింది. కానీ గణేష్ టాప్ నుంచి పంచతరణి రీచ్ అవడానికి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఆఫ్ డిస్టెన్స్ మేమైతే ఫైవ్ అవర్స్ లోనే కవర్ చేసాం. అంటే మీరే అర్థం చేసుకోండి రూట్ ఎంత బాగుంటుందో. అక్కడి నుంచి మనకి ట్రెక్కింగ్ లా అనిపించదు, నార్మల్ ప్లెయిన్ రోడ్ మీద వాక్ చేసుకుంటున్నట్టు ఈజీగా అయితే ఉంటుంది.
ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరు సార్ మీరంతా? అచ్చా,
గోలా గోలా గోలా.
క్యా హై భయ్యా ఏ శివలింగ్ హై క్యా? కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు.
అబ్బా నా ఫోటో.
మాకు ఈ ఆంటీ అండ్ వాళ్ళ హస్బెండ్ అయితే భగవతి నగర్ బేస్ క్యాంప్ లో పరిచయం అయ్యారు. అక్కడ మాతో పాటు వీళ్ళు కూడా డేట్ అయితే చేంజ్ చేయించుకున్నారు. తర్వాత మాకు వేరే వేరే బస్ అవడం వల్ల ఇంకా కనిపించలేదు. మళ్ళీ గణేష్ టాప్ దాటిన తర్వాత అయితే కనిపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఈ వన్ ఇయర్ నుంచి మేమైతే అదే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాం, ఒక మంచి ఫ్యామిలీ లాగా. ఈ ట్రిప్ మాకు చాలా మంచి మెమరీస్ అయితే ఇచ్చింది. అందులో వీళ్ళొకరు, more than a family, a relationship we never regret. ఈ ఆంటీ వాళ్ళనే కాదు, ఇంకా చాలా మంది మాతో పాటు భగవతి నగర్ బేస్ క్యాంప్ లో స్టే చేసిన వాళ్ళు, మాతో పాటు బస్ లో ట్రావెల్ చేసిన వాళ్ళు, టెంట్ షేర్ చేసుకున్న వాళ్ళు, ఇంకా చాలా మంది మమ్మల్ని అయితే గుర్తు పెట్టుకొని మళ్ళీ పలకరించారు. ఈ దారిలో పరిచయమైన వాళ్ళు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా పలకరిస్తుంటే, ఏదో పెద్ద ఫ్యామిలీ గ్యాదరింగ్ కి వెళ్ళినట్టు. ట్రస్ట్ మీ, మీ లైఫ్ లోని ఒక టెన్ డేస్ ఆఫ్ టైం అలాగే ఒక పదివేల మనీ అయితే తీసుకొని అమర్నాథ్ యాత్రకి అయితే రావడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. అది కూడా పహల్గామ్ రూట్ లో ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడానికి నో గుర్రం, నో హెలికాప్టర్, నో డోలీ, నో పిట్టు, నో నథింగ్. ఓన్లీ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళండి. మీ లైఫ్ లోనే ఈ ట్రిప్ ని మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. అంత గొప్ప ట్రిప్ అయితే అవుతుంది ఇది మీ లైఫ్ లో, I will bet. ఈ అమర్నాథ్ యాత్ర అంటే కేవలం ఆ మంచు శివలింగాన్ని దర్శించుకోవడం మాత్రమే కాదు, మీకు ఎదురయ్యే కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త అనుభవాలు, ఎన్నో ఎక్స్పీరియన్సెస్, ఎన్నో మెమరీస్, అవన్నీ నేను మాటల్లో చెప్పలేను. మీరు ఖచ్చితంగా ఒక్కసారి ఈ ట్రిప్కి వెళ్తే మీరే చెప్తారు, లైఫ్ లో ఒక్కసారైనా ఈ ట్రిప్ కి వెళ్ళి తీరాలి, అది కూడా పహల్గామ్ రూట్ లో ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని. మా నిషు ఆంటీకి సాంగ్ వినిపించడమే ఆలస్యం, డాన్స్ చేయడం అయితే స్టార్ట్ చేసేస్తుంది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి పోష్పత్రి అయితే రీచ్ అయ్యాం. ఈ ప్లేస్ Seshnag నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి పంజతర్నికి వెళ్ళాలి. Around eight to ten kilometers distance అయితే ఇంకా బ్యాలెన్స్ ఉంది. నాకు అమర్నాథ్ యాత్రలో ఉన్న బెస్ట్ మెమరీస్ లో ఒకటి ఈ పోష్పత్రిలో ఫుడ్. ఒకటా రెండా అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. Pizza, sandwich, burger, four to five types of juices, momos, fried rice, noodles, ఒకటా రెండా అన్ని రకాల ఫుడ్స్ అయితే ఉన్నాయి. తినడానికి మా పొట్టలో ప్లేస్ సరిపోలేదంతే. ఇయర్ ఇలా ఉందో లేదో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నింది అసలు పోష్పత్రిలో ఫుడ్ అయితే.
పోష్పత్రి దాటేసి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నాయి. ఏమైంది తిన్నావు కానీ?
ఫ్రైడ్ రైస్, జ్యూసులు, pizza, burger, sandwich,
Pizza, mango juice, బాదాం shake, nimbu pani, sandwich, momos, Momos తిన్నా.
pineapple juice, mango juice.
ఆ, ఏమో గుర్తు రావట్లే. చాలా చాలా అంటే చాలా తిన్నా.
పొట్ట ఫుల్.
ఆ, నడవలేకపోతున్నా.
बुलाता है भगवान का तू खुदा।
మేము ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఒక చిన్న స్పీకర్ అయితే తెచ్చుకున్నాం. ఇంకా పోష్పత్రి దాటిన తర్వాత రూట్ మొత్తం చాలా ఈజీగా ఉంది ట్రెక్కింగ్ చేయడానికి అనిపించి స్పీకర్లో సాంగ్స్ పెట్టుకొని అయితే వింటూ వెళ్ళిపోతూ ఉన్నాం. మనకి ఇలా ఎదురొచ్చే వాళ్ళంతా బాల్తాల్ నుంచి రిటర్న్ అయితే వస్తూ ఉన్నారు. మనం బాల్తాల్ వైపు నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని కూడా పహల్గామ్ రూట్ లో రిటర్న్ అయితే రావచ్చు. మేమైతే పహల్గామ్ రూట్ లో వెళ్ళి దర్శనం చేసుకొని బాల్తాల్ రూట్ లో అయితే వెళ్ళిపోతాము. ఈ ఇయర్ అయితే హెలికాప్టర్స్ లేవు. ఇది లాస్ట్ ఇయర్ షూట్ చేసిన వీడియో, మళ్ళీ చెప్తున్నాను. అలా సాంగ్స్ వింటూ ఆంటీ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ నిదానంగా వాక్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. మేము అరౌండ్ ఈవినింగ్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే పంచతర్ని రీచ్ అయ్యాము. మాకు అక్కడ ఇద్దరు తెలుగు అన్న వాళ్ళు కనిపించి ఈ రోజు మార్నింగే స్టార్ట్ అయ్యారంట పహల్గామ్ నుంచి. మేం వెళ్ళే టైంకి వాళ్ళు కూడా మాతో పాటు ఈక్వల్ గా పంచతర్నికి అయితే వచ్చేసారు.
అలా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో అవన్నమాట మా డే టూ ఆఫ్ ట్రెక్కింగ్ విశేషాలు అయితే. ఇంకా రేపైతే మేము అమర్నాథ్ గుహ దర్శనం అయితే చేసుకొని ఇంకా అక్కడి నుంచి బాల్తాల్కి అయితే వెళ్ళిపోతాము సేమ్ డేనే. ఇంకా అక్కడితో అమర్నాథ్ సిరీస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత ఆంటీ వాళ్ళైతే ఈ రోజు మా మీద అలిగి మాతో మాట్లాడడం అయితే మానేశారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.